నారాయణఖేడ్ నియోజకవర్గం మనూరు మండల పరిధిలోని బెల్లాపూర్ గ్రామంలో రాత్రి ఆరు కుక్కల దాడికి సుమారు అరవై అరవై గొర్రెల వరకు మృతి చెందినాయి. ప్రతి ఏటా చలికాలం, ఎండాకాలం ఈ ఎనిమిది నెలలు గొర్రెల కాపర్లు మొత్తం ఆ గొర్రెలను తీసుకొచ్చి పొలాలలో, అంటే పంట ఎవరైతే క్లీన్ చేసుకుంటారో, పంట క్లియర్ అయిపోతుందో ఆ చేనులలో గొర్రెలను ఈ రకంగా మందలేసుకొని ఉంటుంటారు. ఈ మందలు వేసిన దగ్గర ఏదైతే ఇట్లా వేసుకుంటారో ఆ చిన్న చిన్న ఆ గొర్రెను ఒక చోట ఒక మందలు వేసినప్పుడు ఆ రాత్రి ఆరు కుక్కలు దాడి చేయడంతో అవి మృతి చెందాయి. వీటికి మా గొర్రెల కాపర్లు కూడా బాగా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వాళ్ళు నష్టపరిహారం ప్రభుత్వం ఆదుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. బతుకు మొత్తం అంటే కొంతమంది ఆ గొర్రెలను తీసుకొచ్చి ఇంటికాడ కొంతమంది ప్లేస్ లేకపోవచ్చు, లేదంటే ఏదో ఏదో కారణాల వల్ల ఈ రకంగా చేనులలోనే ఉంటారు ప్రతి ఏటా. కాబట్టి వీళ్ళకు భద్రత కల్పించాలని చెప్పేసి కూడా వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. ప్రస్తుతం వాళ్ళు మనతో పాటు ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాం. సార్ చెప్పండి, నైట్ ఆరు కుక్కలు దాడి చేసినాయి, చనిపోయినాయి అని చెప్పేసి రాత్రి కూడా స్టేట్మెంట్ చూసినాము. ఏం జరిగింది మొత్తం మీద నైట్?
అది నిన్న సాయంత్రం పదకొండు గంటలకు గొర్రె గొర్రెలు అందులో పిల్లలు వేసిపోయారు సార్. అందులో ఓలల ఒళ్ళు వేసిపోయి వాళ్ళు కొట్టుకొని వెళ్ళిపోయారు. అవి మధ్యాహ్నం నిన్న ఒకటి నుంచి రెండు గంటల మధ్యాహ్నంలో టైంలో దొరికినాయి లోపలికి. మినిమం అరవై పిల్లల దాకా తినిపోయినాయి మొత్తం. మొత్తం అలా ఉన్నాయి, మొత్తం పిల్లలు తినిపోయినాయి సార్. అరవై పిల్లల దాకా మొత్తం.
అంటే మీరు ఇప్పుడే ఇట్లా ఎప్పటికి కడతారా లేకపోతే ఎప్పుడైనా ఒకసారి?
ఇప్పటికి ఎనిమిది నెలలు వానాకాలం విడిచిపెట్టి ఎనిమిది నెలలు బయటనే చేనులలోనే ఇస్తారు సార్.
అంటే పొలం వాళ్ళు ఏమైనా ఇస్తారా లేకపోతే
ఏం లేదు, బిడీలకు కడీలకు ఇంత అంతే, ఏమి ఇచ్చేది ఏముండదు సార్. బిడీలకు దానికి ఇప్పుడు మాదే చేను ఇది సార్, మా చేనే ఇది వేసుకునేది ఇప్పుడు మేమే. కాకపోతే ఏమి ఇయ్యం సార్, డబ్బులు అయితే ఏమి ఇయ్యం. కాకపోతే ఇత బిడీలకు దానికి దీనికి ఖర్చులు అంతే కానీ ఇప్పుడు డబ్బులు అయితే ఏమి ఇయ్యం సార్.
అదే మీరే పిలిపించారు అంటున్నారు కదా, అంటే మీరు పిలిపించిన తర్వాత వీళ్ళకు అంటే కూలో నాలో ఎంతో ఉంటూ ఉంటా అంటే మీరు ఒక్కొక్కరు వీళ్ళు ఎట్లా పిలిచారు? ఒక్కళ్ళ గొర్రెలనా లేకపోతే విడివిడిగా ఉన్న వాళ్ళే?
ఏ మినిమం సెవెన్ ఏడు మంది ఉన్నాయి సార్ గొర్రెలు. వీళ్ళు
మీరు ఎట్లా సంప్రదించారు? ఒక్కొక్కరికేనా లేకపోతే అందరు?
ఏ మొత్తం ఒకతనే ఉంటారు సార్ వాళ్ళు. ఇప్పుడు జగన్నాథపురం ఇద్దరు, జగన్నాథపురంలో ఇద్దరు ఉన్నాయి. వాళ్ళు అక్కడ నీళ్ళు ఉండయని ఇక్కడ వస్తారు. ఇక్కడ మొత్తం మునుగుంట్ల భూమి ఉంది కదా, మేపుకుని వచ్చారు. ఇక్కడ పక్క చేనులలో ఏమంటే మా బి ఏమంటే ఇక్కడ మా దగ్గర బి ఏమంటారు. మొన్న బీరప్ప జాతర అయినాక ఇక్కడికి వచ్చారు మా దగ్గరికి ఏంటి సార్.
చెప్పండి, రాత్రి కూడా గొర్రెలు బాగానే చనిపోయినాయి, మీరు బాగా ఆవేదన కూడా వ్యక్తం చేసిర్రు. మీకు ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పేసి కూడా మరి మాట్లాడారు. ఏ రకంగా ఆదుకోవాలని మీరు కోరుకుంటున్నారు? అది విషయం.
ఏ రకంగా ఏం సార్, మేము మాకు భూములు లేవు, ఏం లేవు, మా పరిస్థితి ఘోరంగా ఉంటుంది. ఏ రకంగా ఆదుకుంటారో వాళ్ళు కూడా గవర్నమెంట్ కూడా పై అధికారులు కూడా ఆలోచించి మరి ఏ విధంగా అయితే వాళ్ళకి బాగుపడతారు, మరి ఎట్లయితే మంచిగా ఉంటారు అని కూడా వాళ్ళు కూడా ఆలోచించి ఏ విధంగా ఆదుకుంటారు వాళ్ళు ఆలోచించి ఆదుకుంటే బాగుంటుంది. మే మా కోరికలు వాళ్ళకు ప్రతి మనిషికి కోరికలు ఆదివేశం చాలా ఉంటాయి సార్. మా కోరికలు కోరుకున్నట్లు వాళ్ళు మనకు డిమాండ్ మనం డిమాండ్ చేయని రాస్తారు. డిమాండ్ చేసినాం అనుకో ఎట్లుంటుంది సార్, వాళ్ళ పెద్దలు వాళ్ళు ఆలోచించి అరే వీళ్ళు బీద వాళ్ళు ఉన్నారు, వీళ్ళ పరిస్థితి ఘోరంగా ఉన్నది కాబట్టి మరి వాళ్ళు ఎట్లయితే బాగుపడతారు, ఏం చేస్తే బాగుపడతారు అని వాళ్ళు ఆలోచించి మాకు ఆదుకునాలని మేము కోరుతున్నాం సార్.
ఈ మేకల దాడి చనిపోయినాయి కదా, వీటి నష్టపరిహారం కోసం ఎవరు అధికారులు మీకు ఇప్పటివరకు వచ్చి మాట్లాడారు?
ఎవరు మాట్లాడారు సార్? ఎవరు మాట్లాడలేదు సార్. ఇప్పుడు మన ఇంతకుముందు గవర్నమెంట్ డాక్టర్లు వచ్చారు, మన మల్చెట్టి యాదవ్ గారు వచ్చారు. రాత్రి మా మాజీ సర్పంచ్ దిగంబర్ రెడ్డి గారు రాత్రి పది గంటలకు వచ్చేసిండు. వచ్చేసి కూడా డాక్టర్లకు వాళ్ళకి వీళ్ళకి ఫోన్ చేసిండు, మరి ఎమ్మెల్యే గారు కూడా ఫోన్ చేసిండు. మరి వాళ్ళు బీదవాళ్ళు, వాళ్ళు రాత్రి పగలు అనుకుంటా వాళ్ళు అడవిలో మేపుకుంటా బతుకుతున్నారు, వాళ్ళకి భూములు లేవు, ఏం లేవు. మరి మీరు కూడా ఏమన్నా ఏ విధంగా అనకన్నా వాళ్ళకు సాయం చేయాలని మా దిగంబర్ రెడ్డి గారు కూడా చెప్పిండు.
పురము బెల్లపురం మేపడానికి వచ్చినాం గొర్రెలు. వీళ్ళతో పాటు మేము మేపుతున్నాము గొర్రెలు ఇలా బెల్లపురంలో. వీళ్ళొక్క ఐదు మంది, మేము ఒక ఇద్దరము, ఏడు మంది మేపుతున్నాము. ఇట్లా చేనులలో మేపుతున్నాము. అయితే ఎప్పటికి ఎలా ఉన్నాం అట్లనే జాలి చేసినాం. పిల్లలు మధ్యాహ్నం వచ్చి అట్టడి చేసి చేసిన తర్వాత మళ్ళీ మేము సాయంత్రం గొర్రె కొట్టుకుని వచ్చినాము. గొర్రె కొట్టుకొచ్చిన తర్వాత చూసినాము, అన్నిటికీ చంపేసినాయి, వెళ్ళిపోయినాయి అవి. ఇట్లా మా పరిస్థితి ఇట్లా ఉంది.